హాయ్ ఫ్రెండ్స్, మనమున్న ఈ తోట వచ్చేసి ఖర్జూరపు తోట. ఇప్పుడు ఈ ఊరు వచ్చేసి తంబలపల్లి నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న దబ్బలగుట్టపల్లిలో మనం అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అయితే మనకైతే అయితే తోట అయితే పండించినాడు. ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామని అయితే మనమైతే ఇక్కడ రావడం జరిగింది. ఇది వచ్చేసి మన ఊరికి దగ్గరలోనే దాదాపుగా ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్ లో మాకు కూడా తెలియదు ఇంత పెద్ద తోట ఉందనే విషయం అయితే మనమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాము. ఈ చెట్లు వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా నాటారు, ఏం వేశారు దీంట్లో, అంటే ఇంత క్రాప్ వచ్చే విధంగా ఎట్లా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ పంట ఇంత దగ్గరలో ఉండి కూడా మేము ఇంత లేట్గా చూసాము. అందుకనేసి చూసి మన రైతులకైతే దీని నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో పెడదామని అయితే మనమైతే వీడియో తీసుకుంటాము. మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మీకు చూపిస్తాం, చూడండి. నమస్కారం బా, ఇప్పుడు మీ పేరు?
నమస్తే. భాస్కర్ రెడ్డి.
భాస్కర్ రెడ్డి. ఇది ఎక్కడి నుంచి తెచ్చారు ఈ చెట్లు?
రాజస్థాన్ నుంచి తెప్పించాం.
రాజస్థాన్ నుంచి తెచ్చారా? ఫస్ట్ మీకు ఈ చెట్లు పెట్టాలనే ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
ఇప్పుడు ఇంకా వర్షాలు తక్కువ అయిపోతా ఉన్నాయి, ఎట్లా అయ్యింది అనేసి ఇంకా క్రాప్ పంటలన్నీ ఫెయిల్ అవుతా ఉంటే ఇంకా ఇదే పెడదాం
పంటలన్నీ ఫెయిల్ అయితే అంటే నీటి కొరత ఉంది కాబట్టి మీరు పెడదాం అనుకున్నారు.
ఇది పెడదాం. ఇది నీటితో ఎక్కువ ఇబ్బంది ఉండదు.
సరే, అయితే మీరు ఈ భూమిలో ఇంతకుముందు ఏ పంట పండిస్తాండ్రే?
మల్బరీ బేట్.
మల్బరీ. మల్బరీ పెట్టిన తర్వాత మీరు ఇంక వ్యవసాయం చేయలేని వయసులో ఇంక అలాంటివన్నీ చేయడం కష్టం అనేసి మీరు ఈ పంటను ఎంచుకున్నారు. అయితే ఇప్పుడైతే చెట్టుకి చెట్టుకి గ్యాప్ ఎంతమ్మా?
27 అడుగులు.
27 అడుగులు. ఎటు చూసినా 27 అడుగులే.
ఏది చూసినా 27 అడుగులు.
నిలబడ 27, అడ్డము 27. ఇప్పుడు దీనికి మీరు గుంతలు తీసేటప్పుడు ఫస్ట్ ఎట్లా మీరు మనుషులతో తీసినారా, గుంతలు జేసీబీతో తీసినారా?
మనుషులతో కాస్ట్ ఎక్కువ అవుతుంది, జేసీబీతో పెట్టాము.
జేసీబీతో తీసినారు. తీసిన తర్వాత దాంట్లోకి ఏమేమి వేసినారు మీరు?
ఎరువు వేసాము, మళ్ళీ మట్టి పూడ్చేసాము. పూడ్చిన తర్వాత మళ్ళీ పూడ్చి కరెక్ట్గా పూడ్చే టైం మళ్ళీ ఒక నెల నెలన్నర తర్వాత మళ్ళీ ఇసుకేసి, ఇసుక మన చెట్టే ఉంటుంది, అది దాని చుట్టూ ఇసుకే ఉండాలి.
ఈ చెట్టు ఎట్లా అంటే ఇప్పుడు ఎర్రభూమిలో వచ్చింది, టిష్యూ టైప్ వస్తుంది కదా ఇప్పుడు ఎక్కువగా టిష్యూ టైప్ వచ్చింది ఇది
ఇసుక పాలిథిన్ కవర్లోనే వచ్చింది.
పాలిథిన్ కవర్లో. ఇప్పుడు ఇది ఏ వెరైటీ?
బర్గి బర్హి వెరైటీ రాజస్థాన్ నుంచి.
బర్హీ వెరైటీ. ఇది ఎక్కడి నుంచి తెచ్చారంటే మీరు రాజస్థాన్ తెచ్చారా? అప్పటికి ఎంత వయసు ఉంది చెట్టుకి తెచ్చినప్పటికి మీరు?
చిన్నదే ఒక సంవత్సరం ఉంటుంది, 6 నెలల సంవత్సరం ఉంటుంది.
సంవత్సరం,
మేము తెచ్చి కూడా కొద్దిగా టైం అయ్యి దాదాపు ఒక 1.5 నెల ఇంట్లోనే పెట్టుకున్నాం.
ఒక సంవత్సరం 1.5 నెలల ఇంట్లో ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, పూడిస్తే చచ్చిపోతాయి
అట్లా ఇబ్బంది కూడా ఏం లేదు. అట్లనేం కాదు, ఈ వర్షానికి మనం ఈడ గుంతలు ఇవి వీలు కాక వచ్చి ఆల్రెడీ వచ్చేసింది.
వీలు కాదు.
వచ్చిన తర్వాత ఇంకా లేట్.
ఇది అనువు ఉన్న నేల అంటే భూమి ముందు పంట పెడతాన భూమే కదా ఇది.
అవును,
ఇప్పుడు పంట పుడుతున్న భూమి ఇంకా మళ్ళీ అంటే రెడీ గుంతలో కానీ తీసుకోవాలనేసి మీరు ఇంట్లో పెట్టినారు అట్లే.
అట్లా వర్షం పడుతుంది, వచ్చేసింది, అప్పటికప్పుడు గుంతలు కానీ ఇబ్బంది అవుతుంది కదా అట్లా.
ఓకే, ఇప్పుడు మీరు దీన్ని చెట్టు ఎంత కాస్ట్ పెట్టి కొన్నారు?
4500.
4500 విత్ డెలివరీనా? Delivery separate?
Delivery అంటే కొంత కాస్ట్ పడి ఉంటుంది.
Delivery separate.
Separate.
Delivery separate గాను 4500 చెట్టు పడింది మనకి. ఇప్పుడు దీంట్లో మేల్ ఫిమేల్ రెండు రకాలు ఉంటాయా?
రెండు రకాలు ఉంటాయి.
మేల్ ఎంత ఉంటుంది, ఫిమేల్ ఎంత ఉంటుంది?
రేట్ కాస్టా?
కాస్ట్ సేమ్ కాస్ట్ ఉంది.
కాస్ట్ సేమ్ అంతే, ఒకటే సేమ్ కాస్ట్.
ఇప్పుడు మేల్ ఎన్ని నాటుకోవాలా, ఫిమేల్ ఎన్ని నాటుకోవాలా?
మేల్ అంటే 6% అయితే సరిపోద్ది మేల్.
మేలు. అప్పటికి మీరు ఎన్ని చెట్లు నాటారు?
100 200 దాకా ఉంటుంది.
200 చెట్లు నాటినారు. 200 చెట్లు నాటినారంటే 12 చెట్లు మీరు మేల్ నాటినారు, ఫిమేల్ వచ్చేసి మిగతా నాటినారు. ఇప్పుడు మీరు ఎటు చూసినా 27 అడుగుల డిస్టెన్స్ లో మొలకలు నాటుకున్నారు కదా, అంటే మధ్యలో మధ్యలో ఫిమేల్ మేల్ నాటినారా?
అవును. లే, అది సైడ్కే నాటుకున్నాం.
సైడ్కి నాటుకున్నారు, ఓ పక్కే నాటుకున్నారు.
ఓ పక్క, ఎందుకంటే దాంట్లో అవసరం మధ్యలో మనం ఎంత పుప్పుడు తీస్తాం కదా బయటగా, అందుకోసం.
కాదు, ఇప్పుడు మనకి మేల్కి ఫిమేల్కి చెట్టుకి మొలకప్పుడే డిఫరెన్స్ కనిపిస్తుందా?
డిఫరెన్సే కనపడుతుంది.
మనకి మేల్ ఎన్ని ఉన్నాయి ఫిమేల్ ఉన్నాయి అనేసి అర్థమవుతుందా?
ఇప్పుడు ఫస్ట్ మనం కొత్త అన్నప్పుడు తెలియకపోయినా కూడా వాళ్ళు ఇచ్చేటప్పుడు వాళ్ళే ఇస్తారు, ఇచ్చినా కూడా తేడా అయితే కనపడుతుంది.
తేడా కనిపిస్తుంది.
పెరిగినాక కూడా తేడా కనపడుతుంది.
ఇప్పుడు మీరు 200 చెట్లు నాటినారు కదా, ఎటు చూసినా 27 అడుగుల డిస్టెన్స్ లో మీరు మొలకలు నాటుకున్నారు కదా, మొలకలు నాటుకున్నప్పుడు అంటే ఇది ఎంత విస్తీర్ణంలో నాటినారు? అప్పటికి ఎంత భూమి పట్టింది దీనికి?
దాదాపు 3 ఎకరాలు ఉంటుంది.
3 ఎకరాలు, దాదాపుగా 3 ఎకరాలు నాటినారు. ఈ మొలకలు మీరు నాటారు కదా, నాటిన తర్వాత ఏ విధంగా కాపాడినారంటే ఇప్పుడు దీనికి ఏమైనా చుట్టూ కంచేసి ఇలా ఏమన్నా చేయాలా లేకుంటే ఏం
వేయాలి అంటే ఇప్పుడు చిన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న కొమ్మలు కూడా కుందేళ్ళు కూడా కొరికేస్తాయి.
కొరికేస్తాయి?
దానికి ఇవి ఉంటుంది చిన్న ప్లాస్టిక్ వలవట్ల దాన్ని ప్రతి మొలకకి చుట్టూ 3 నాటి అయితే ఏం చేయాలంటే దానికి ఇది గ్రీన్ కవర్ ఉంటుంది.
అలవాటు వస్తాయి. ప్రతి మొలకకే పెట్టారు మీరు.
ఆ గ్రీన్ కవర్ నాటేస్తే ఎండ కూడా దెబ్బ తినకుండా మంచి ఎండ
దెబ్బ తినకుండా వాతావరణాన్ని కూడా ఎక్కువైనా తక్కువైనా కూడా సరిపోయేట్టుగా మనకు దాన్ని కూడా పెట్టుకుంటే మొలక అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
సరిపడేది పెట్టుకుంటే డ్యామేజ్ కాకుండా
ఈ చెట్లు ఏమన్నా కానీ కింద నుంచి వేరు వ్యవస్థలో ప్రాబ్లం వచ్చి చచ్చిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి.
మొలకలు
వేరు పురుగు పడుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి, చూసుకోవాలి.
జాగ్రత్త చూసుకోవాలి. మీకు అలా ఏమైనా డ్యామేజ్ జరిగినాయా?
అంటే చిన్నప్పుడు ఏం జరగలేదు కానీ పెద్ద అయినాక 1, 2 అక్కడ ఒక చెట్టు ఉంది.
అది 1-2 పోయినాయి అంతే, ఏం పెద్దగా ఏం పోలే.
పెద్దగా ఏం పోలే.
దీనికి స్ప్రేయింగ్ ఎలా అంటే ఎన్ని రోజులు కుదిరి ఎలా స్ప్రే ఏమైనా చేస్తారా?
అంటే చెట్టుకా చెట్టు వచ్చేటప్పుడు కొన్ని రోజులు చెట్టుకి ఏం స్ప్రే అవసరం లే, స్ప్రే అవసరం లేదు, న్యాచురల్ పెరిగిపోతుంది,
చెట్టుకి స్ప్రే అవసరం లేదు, ఇది న్యాచురల్గానే పెరిగిపోతుంది. చెట్టుకు స్ప్రే అనేది ఏం అవసరం లేదు.
అవసరం లేదు.
మనం అప్పుడు వేసిన ఎరువైనా మళ్ళీ ఏమైనా ఎరువు వేస్తారా మీరు?
మళ్ళీ అప్పుడు వేసినట్టు ఇంకా పెరిగే కొద్దీ వేయాలి, ఎరువు కంపల్సరీగా వేయాలి.
పెరిగే కొద్దీ మళ్ళీ అదే, మళ్ళీ మీరేం కెమికల్ ఏం వాడరు, అంతా గొర్రె పిసుకలు పేడ పిసుకలు అంతే ఇవే వేస్తారు అంతే, అవి వేసి రెడీ చేస్తారు.
అదే కెమికల్ ఏం వాడరు అంతే.
ఇప్పుడు వాటర్ వచ్చేసి ఇట్లా ఇప్పుడు డైలీ ఇవ్వాలా దీనికి? ఎట్లా వాటర్ అనేది ఎక్కువ పడుతుంది తక్కువ పడుతుంది దీనికి?
డైలీ అవసరం లే, ఒక వారానికి ఒకసారి ఇచ్చినా సరిపోతుంది.
వారానికి ఇచ్చినా సరిపోతుంది. అంటే తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యవసాయం చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, తక్కువ నీళ్ళున్నా కూడా వేసుకోవచ్చు. ఇది ఎక్కువ మ్యాక్సిమం ఎడారిలో పండే పంట.
అది ఎడారిలో పండే పంట కాబట్టి ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ కాబట్టి ఏం పెద్ద వాటర్ సోర్స్ కూడా ఏం దీనికి ఏం అవసరం లేదు.
నీళ్ళు అయితే ఎక్కువ ఏం పట్టవు. ఈ కాయ దశలో ఎక్కువ పెట్టుకుంటే కొద్ది కొద్ది మంచిదే, మంచిది నీళ్ళు ఉంటే.
పెట్టుకునే కొద్దీ మంచిదే, నీళ్ళు ఉంటే మంచిదే.
నీళ్ళు లేనప్పుడు నీళ్ళు ఉండే ఉన్నప్పుడు ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, పెట్టుకొని కొద్దిగా ఎక్కువ పెరుగుతాయి.
అవునులే. కాదు, ఇప్పుడు వరకు మీరైతే ఎటువంటి మొలక నాటినప్పటి నుంచి కూడా దాదాపుగా ఒక ఇప్పటికి దీని వయసు ఎంత?
ఈ 3.5 సంవత్సరం,
3.5 సంవత్సరం. ఇప్పుడు 3.5 సంవత్సరం.
ఇప్పుడు 3.5 సంవత్సరం
3.5 సంవత్సరం వరకు కూడా మీరు చెట్టు పూతకు వచ్చే వరకు ఎటువంటి మందు స్ప్రే చేసే పని లేదు.
ఎటువంటి చేసే పని లేదు.
స్ప్రే చేసే అవసరం లేదు.
అవసరం.
ఈ 3.5 సంవత్సరాల లోపు మీరు ఎక్కువగా పంటల్లో గడ్డి ఎక్కువ వస్తుంది కదా, మన ఏరియాలో అంటేనే ఎక్కువగా వ్యవసాయం చేయాలంటే నీకు ఫస్ట్ ఇప్పుడు గడ్డితో భయపడి నువ్వు కూడా ముందు సేద్యం నిలిపేయింటావు.
అవును, గడ్డి అంటే చిన్నదానికైతే గడ్డి, దీనికి గడ్డితో పెద్ద ఇబ్బంది ఏముంది, ఊరికే చెట్టు చుట్టూ ఇదంతా వేస్ట్ అయిపోతుంది. అయినా తీసేసుకుంటారు. ఇక్కడ రోటరేటర్ కూడా కావాల్సిన తిరుగుతుంది కదా.
తిరుగుతుంది ట్రాక్టర్తో.
అట్లా గడ్డితో పెద్ద సమస్యలే.
మీరు ట్రాక్టర్తో రోటర్ వేస్తారా? ఇప్పుడు ట్రాక్టర్తో దున్నినప్పుడు కన్నా మీరు ఇవంతా డ్రిప్ సిస్టమ్ అంతా పరిచినారు కదా, ఇవన్నీ తీసేస్తారా? అంతా
అంతే, ట్రాక్టర్ పెట్టాలనుకున్నప్పుడు తీసేసుకోవాలి, తీసేసుకొని మళ్ళీ వేసుకుంటాం.
తీసేస్తారు, మళ్ళీ వేసుకుంటారు. ఇప్పుడు ఇది మామూలుగా పూత ఏ దశలో వస్తుంది?
ఫిబ్రవరిలో వస్తుంది.
ఫిబ్రవరిలో వస్తుంది. మేలు ఎప్పుడు వస్తుంది?
అది ఇంకొక నెల ముందుగా వస్తుంది, జనవరిలోనే వచ్చేస్తుంది.
జనవరిలో వచ్చేస్తుంది. అదే జనవరిలో వస్తుంది, ఇది ఫిబ్రవరిలో వస్తుంది. క్రాసింగ్ ఎలా జరుగుతుంది అప్పటికి?
క్రాసింగ్ అంటే ముందు అది వస్తుంది కాబట్టి పోతు చెట్టు, దాన్ని ఆ పుప్పుడు తీసి జాగ్రత్తగా పెట్టుకుంటాం, డబ్బాలో ఉంచుకుంటాం.
డబ్బాలో ఉంచుకుంటారు.
ఇది రాగానే వచ్చిన ప్రతిరోజు వచ్చిన ఒమ్మానికల్లా గుడ్డలో వేసుకొని, ఆ పుప్పుడు గుడ్డలో వేసుకొని దీని మీద కొట్టి తర్వాత మళ్ళీ ఎంబడే కవర్ కట్టేయాలి. ఒక కవర్ ఎందుకంటే ఇప్పుడు మనం వేసే గాలికి వస్తే ఇది మనం వేసిన పుప్పుడు అంతా మళ్ళీ పక్కకు పోతే ఒక నైట్ దాంట్లో ఉండాలి.
కవర్ దేనికి
ఒక రోజు ఉంటే అప్పుడు బాగా క్రాసింగ్ అవుతుంది.
ఉండాల? ఓ అంటే కవర్ వేస్తే గాలికి కానీ వెళ్ళిపోకుండా నీట్గా ఆడే ఉంటుంది, ఎందుకంటే వర్షం కన్నా పడినప్పుడు కానీ కొట్టుకొని పోకుండా.
వెళ్ళిపోకుండా.
ఇప్పుడు ఆ కవర్ అయినా ఇది?
ఈ కవర్ కాదు, ఇది మళ్ళీ ఇది సేఫ్టీ కోసం ఈ కవర్, ఈ కాయలకు సేఫ్టీ కోసం అది. అది ఊరికే మామూలుగా ఆ గాలి పోకుండా ఒక రోజు ఉంటే చాలా ఆ కవరు అట్లా తీసేస్తారు.
ఒక రోజు 2 రోజులు అంటే తీసేస్తారు. అంటే వచ్చిన వమ్మానికి వచ్చినట్టు వేసుకోవాలి దాన్ని.
వచ్చిన అమ్మానికి వచ్చినట్టు వేసుకోవాలి, గుర్తుగా కూడా ఉంటుంది. ఈ బొమ్మ వేసేసినాము, ఇంకొక బొమ్మ రేపు పొద్దున్న వచ్చింది, మనం కొట్టిన దానికి అయిన దానికి ఏది తీసేయకపోతే దానికి తెలవదు కదా.
అవును అవును.
కవర్ రెండు విధాలా అనుకూలం అవుతుంది, గుర్తుకుంటుంది, ప్లస్ దీనికి గాలికి పోకుండా ఉంటుంది.
ఓకే ఓకే. మనం క్రాసింగ్ వమ్మ మలుసు అనేది వేసేస్తారా?
మలిసి అది మొగ్గ ఇడుగునట్టు వస్తుంది, అయినా ఆ రోజు వేసేయాలి, కవర్ కట్టేయాలి,
వేసేసేసి కవర్ కట్టేసేస్తారు. మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ ఇంకో రోజు వచ్చి దానికి వేయకున్నా కూడా ఉంటుంది. అలానే వేసింది కొట్టుకొని పోకుండా కూడా కవర్ మనకి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది.
అనుకూలంగా ఉంటుంది.
అది వచ్చిన తర్వాత ఈ పిందులు ఈ కోతకు మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుంది?
ఇవి మళ్ళీ దాదాపు ఒక నెల పట్టచ్చు, చిన్న పిండి చిన్న అంత కాయ కనపడాలంటే
జస్ట్ పిండి మాత్రం కనిపించే నిలబడుతుంది.
నెల పడుతుంది.
ఇది పండు అవడానికి
పండు అవ్వడానికి చాలా రోజులు పడుతుంది, ఒక 6 నెలలు పడుతుంది.
6 నెలలు పడుతుంది. ఇప్పుడు మన తోటకు వచ్చేసి
ఇప్పుడు ఫిబ్రవరిలో వచ్చింది కదా, ఇంకా జూలై ఆగస్ట్ అవుతుంది. ఇప్పుడు జూలైలో ఈ సైజ్ అయినాయి, ఆగస్టు సెప్టెంబర్ కూడా కావాలి మాగాలంటే, ఇంక మాగాలంటే ఇంక 2 నెలలు పడుతుంది ఈ సైజు కంటే కూడా.
ఇప్పుడు ఈ సైజ్ అయినాయి మాగాలంటే 2 నెలలు పడుతుంది. ఇప్పుడు దీన్ని తినచ్చా?
ఇప్పుడు తినచ్చు, దీన్ని అమ్ముతాం, ఆల్రెడీ అమ్ముతా ఉన్నాం.
ఇప్పుడు మీరు ఆల్రెడీ దీన్ని అమ్ముతున్నారు, మీరే అమ్ముతున్నారు.
అమ్ముతా ఉన్నాం.
ఇప్పుడు దీన్ని వచ్చేసి ఇప్పుడు మనకి 6 మంత్స్కి వచ్చేసి ఈ విధంగా అయింది. February, March, April, May, June, July, 6 కరెక్టే 6 మంత్స్. ఫిబ్రవరిలో ఫ్లవరింగ్ వస్తే 6వ నెలకు వచ్చేసి 6 నెలలకి ఇది ఈ విధంగా కాయ అయింది. ఇప్పుడు పచ్చికాయలు కూడా తినచ్చు.
పచ్చికాయ అంటే ఈ కలర్ ఉండేది ఉండొద్దు, ఈ కలర్ తినొచ్చు.
ఈ కాయ ఈ కలర్లో ఉండేది ఇలా.
మనం ఈ కాయ ఇది కోసి అమ్మచ్చు. ఇప్పుడు
నెక్స్ట్ ఈ వమ్మానికి ఈ కవర్ ఎప్పుడు తొడిగినారు?
మేము మామూలుగా క్రాసింగ్ చేసిన ఒక నెల నెల 10 రోజులకు.
నెల నెల 10 రోజుల వరకు. అప్పటి వరకు ఏం డ్యామేజ్ కావా?
అప్పటి వరకు డ్యామేజ్ అంటే అప్పుడే చిన్న చిన్న పిండి అవుతూ ఉంటుంది కదా, ఇంకా తొడిగే అప్పుడే తొడిగేసి
అప్పుడు తొడిగేసేస్తారు. ఈ కవర్ ఎక్కడ తెచ్చినారు? ఈ కవర్ని తమిళనాడు.
తమిళనాడు నుంచి ఆర్డర్ పెడితే వచ్చేది.
బాగా థిక్నెస్ ఉంది. ఎంత ఇది మైక్రాన్స్? ఇది
80 మైక్రాన్స్, 80.
80 మైక్రాన్స్ ఈ కవర్. సైజ్ ఎంత ఉంటుంది ఇప్పటికి? ఇది ఎంత బొమ్మ వచ్చినా ఇదే కవర్ అయినా వాడేది మనము?
అంటే ఇప్పుడైతే ఇంకా తక్కువ చేసుకోండొచ్చు, పెద్దవైనా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కుదురుతుందని 36 36 పెట్టాము.
36 36 సైజు. ఎటు చూసినా 36 అడుగులు, 35 ఇంచెస్.
సైజు 36, 3 అడుగులు.
ఇది ఇప్పుడు ఈ కవర్ని మనం మరీ మళ్ళీ ఇంకో పంట కూడా వాడుకోవచ్చు. అయితే ఇది ఇంకా
ఇంకో పంట కాదు, ఇంకా 2 పంటలు కూడా జాగ్రత్త పెట్టుకుంటాం.
రెండు పంటలు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవాలి.
ఎంత పడింది ఈ కవర్ కాస్ట్?
అదే 150 రూపాయలు అంటే 8 కవర్లు అవుతాయి, ఒక 20 రూపాయల దాకా పడతాయి.
ఈ కవర్ కాస్ట్ 20 రూపాయలు పడుతుంది. ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత ఈ కాయలు ఎటువంటి డ్యామేజ్ కావు.
ఎటువంటి డ్యామేజ్ కావు.
ఇవి కొన్ని కాయలు రావినవి, పండు అయినవే
పండైన కాకపోయినా ఇంకా మామూలుగా ఇంకా ఒత్తుకుంటాయి కదా, అట్లా కదిలినప్పుడు పాడు పడుతూనే ఉంటాయి.
కదిలించినప్పుడు, గాలికి కనుక కదిలినప్పుడు కొన్ని కొన్ని కాయలు ఎక్కువగా ఏం పడవు మన మనిషి.
గాలి గాలికి పడవు కానీ మనిషి టచ్ చేసినప్పుడే పడతాయి, గాలికి ఏం పడవు.
ఇప్పుడు ఇది ఇంకా పండు అవిన్లా,
ఇప్పుడు ఇంక మామూలుగా మా ఏది స్టాక్ ఉండాల్సిన పండు అయితే కాల, ఇది మా గట్టిగా మామూలుగా అయితే తినచ్చు. ఇప్పుడు అది తినే పండు.
ఇప్పుడు తినే పండు అయింది. ఇప్పుడు మీరు వచ్చేసి ఇంతవరకు ఎంత ఖర్చు పెట్టింటారు? ఇప్పుడు ఎట్లా అంటే మొక్కలు తెచ్చి నాటి ఇవన్నీ చేస్తారు కదా, ఇప్పుడు తినే కాయ అయింది కదా ఇప్పుడు వరకు. ఇదే తొలి కాపు కదా, సంవత్సరానికి ఒక క్రాపేనా ఇది?
అవును, ఇదే తొలి కాపు, సంవత్సరానికి ఒకటే.
ఒక క్రాపే, ఒక తూరి వమ్మం వస్తుంది అంతే. అంటే ఫిబ్రవరిలో వచ్చే వమ్మాలే మళ్ళీ రావు.
అంతే అంతే, మళ్ళీ రావు
దీన్ని పండు చేసుకుంటే మళ్ళీ ఫిబ్రవరి వరకు రావు.
రావు.
మళ్ళీ చెట్టుని అంతా క్లీన్ చేసుకోవడమే.
అవును.
ఇప్పుడు ఈ చెట్టు కాయ ఇచ్చింది కదా మనకి. ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది ఈ చెట్టు నాటి?
3.5 సంవత్సరం.
3.5 సంవత్సరం. 3.5 సంవత్సరానికి కలిపి మీరు ఇప్పటి వరకు దీని మీద ఖర్చు ఎంత పెట్టినారు?
అంటే మొలక నాటి కొన మొలకతో సహా కొన్నప్పటి నుండి మొత్తం 3 ఎకరాలకు దరిదాపు 15 లక్షల దాకా ఉంటుంది.
కొన్నప్పుడు మెయింటెనెన్స్ 15 లక్షల దాకా అయింది. డ్రిప్ కానీ, కొనకం కానీ, దీన్ని పూడిపించడము, జేసీబీ, ఎరువులు, మనకి కెమికల్స్ ఏం లేవు కాబట్టి అంతా ఆర్గానికే, మొత్తం ఆర్గానిక్ గానే పండించారు మీరంతా.
అంతా. అవును, ఆర్గానిక్. అవును,
ఇంకేముంది ఇంకా స్ప్రే? ఇప్పుడు దీనికంటే ఇది క్రాప్ వచ్చినప్పుడు దీనికి ఏమైనా స్ప్రే చేస్తారా?
స్ప్రే చేయాల ఆర్గానిక్. అది ఇది దాన్ని ఆర్గానిక్లోనే దాని పేరు ఏదో నీమ్ అని వస్తుంది, దాన్ని చేశారు.
మా నీమ్ దాన్ని స్ప్రే చేస్తారు.
దాన్ని చేశారు.
ఏమి పూత టైంలోనా, ఫ్లవరింగ్ వచ్చినప్పుడు?
పూత టైంలో ఫ్లవరింగ్ వచ్చేది, చిన్న చిన్న పురుగులు ఏం రావు దాని మీదకి రాకుండా.
ఇప్పుడు దీనికి ఇప్పుడు ఈ కవర్ వేసేస్తారు కాబట్టి పురుగులు కొట్టేది కానీ, ఊజీ కొట్టేది కానీ ఇలాంటి సమస్య అయితే దీనికి ఉండదు.
కవర్ ఒకటి ఈ గట్టిగా ఉంది కదా, పండు మాగితే మళ్ళీ ఏమైనా వస్తుందేమో కానీ ఇప్పుడైతే ఏం రావు.
అమ్ముతున్నారా మీరు? అయితే అమ్మినారా?
ఇంకా అంటే ఇంకా అమ్మాలి, ఇంకా అమ్మాలి. ఇంకా ఇది అంటే మా వాడు ఏదో ఆన్లైన్లో ఏదో ప్లాన్ చేస్తున్నాడు, ఆన్లైన్ ద్వారా అమ్మాలి అనేది ఉంది.
మీ కొడుకా?
మా అబ్బాయి
ఏది ఆన్లైన్ స్టోర్ పేరేమి?
విఆర్ ఫార్మర్స్ అని ఏదో పెట్టాడంట. ఇంక తర్వాత అవన్నీ మళ్ళీ ఆ అబ్బాయిని అడుగుతుంది, చెప్తాడు క్లియర్గా. నేను ఏంటంటే ఇంక నేను ఇప్పుడు మా పండించాము కదా, ఇంక ఎత్తుకొని వీకోసి అమ్మేదానికంటే ఇది చేయదు కదా, వాడు ఏదో ప్లాన్ చేస్తానన్నాడు, కానీ రా అన్నాడు. మళ్ళీ ఆ డీటెయిల్స్ అంతా మా వాడు చెప్తాడు.
నమస్కారం అన్న, మీ పేరునా?
నమస్తే, హరినాథ్ రెడ్డి.
హరినాథ్ రెడ్డి. మీరు ఏం చేస్తారన్నా? మీరు
బెంగళూరులో పనిచేస్తుంటాను, సాఫ్ట్వేర్ జాబ్ చిన్నది.
బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని మీరు ఎలా సేల్ చేయాలనుకుంటున్నారన్నా?
మార్కెటింగ్ మెయిన్గా వచ్చేసి హోల్సేలర్ని అప్రోచ్ అయ్యాము. హోల్సేలర్స్ వచ్చేసి మరీ తక్కువ కాస్ట్ అడుగుతున్నారు అనమాట.
ఓకే.
అంటే మేము పెట్టుబడి కూడా రానంత తక్కువ కాస్ట్ అడుగుతున్నారు. దానివల్ల మేము థింక్ చేసి దీన్ని ఎలా మార్కెటింగ్ చేయాలా అంటే ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్ కాబట్టి పెద్దగా ఉండదు, నెక్స్ట్ ఇయర్ నుంచి క్రాప్ ఎక్కువ వస్తుంది. వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళని అడిగితే వాళ్ళ తక్కువ ప్రైస్కి అడిగితే ఇబ్బంది అవుతుంది. అందుకోసం మేము ఒక మార్కెటింగ్ ప్లాట్ఫామ్ సెట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఒక ఆన్లైన్ షాపు క్రియేట్ చేసినాము. మెయిన్ ఆన్లైన్ షాప్ ఒక ఉద్దేశం ఏంటంటే, ఇనిషియల్గా మేము ఒకవేళ ఆన్లైన్ షాప్ సక్సెస్ అయినట్లయితే మాదే కాకుండా పక్కన ఫార్మర్స్ మాకు దగ్గరలో 7-8 మెంబర్స్ ఫార్మర్స్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళ ప్రోడక్ట్ మనం ఆన్లైన్ షాప్లో అమ్ముదామనేసి ఉద్దేశము. కాకపోతే ఇక్కడ మెయిన్ గోల్ ఏమంటే ఆన్లైన్ షాప్లో వేరే ఫార్మర్స్ దగ్గర మేము ప్రాఫిట్ ఏం లేకుండా జీరో ప్రాఫిట్తోనే ఓన్లీ ఆపరేటింగ్ కాస్ట్తోనే వాళ్ళకి వాళ్ళ ప్రోడక్ట్ కూడా డెలివరీ చేయాలి అనేసి ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. మా ఆన్లైన్ షాప్ ఏంటంటే vrfarmersco.in అనేసి ఆల్రెడీ it is new. బెంగళూరులో వచ్చేసి వాడుతున్నాం ఆల్రెడీ. రోజుకు ఒక 100 kgs order అయితే వస్తుంది, అమ్ముతున్నాము.
అమ్ముతున్నారు ఆల్రెడీ.
అంటే కేజీ 200 రూపీస్ పెట్టాము, ప్లస్ డెలివరీ ఛార్జెస్ రూపీస్ తీసుకున్నాము. ఎందుకంటే డెలివరీ బాయ్కి 50 రూపీస్ ఇచ్చి ఈవీ వెహికల్ ఇచ్చి పంపిస్తాం మేమే. అలా రోజుకు 100 కిలోలు వస్తుంది. అట్లయినా కూడా సరే 1 వీక్కి 1 టన్ అమ్మగలుగుతున్నాం ప్రస్తుతానికైతే. దీన్ని వచ్చేసి ఇంకా లార్జర్ క్వాంటిటీకి తీసుకొని పోవాలి. ఎందుకంటే మా కొలీగ్ ఫార్మర్స్కి అయితే వాళ్ళకి 30 టన్స్ 40 టన్స్ ఉంది కొంతమందికి, ఒక అతనికి అయితే 100 ఎకరాల వరకు ఉంది. ఆయన కూడా అమ్మడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. కాబట్టి ఇది మెయిన్గా విఆర్ ఫార్మర్స్ గ్రూప్ అనేదాన్ని కొంచెం హై లెవెల్కి తీసుకొని పోవాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాము. మా విఆర్ ఫార్మ్ అనేది ఎట్లా స్పెషల్ అంటే అదర్ దాంతో పోలిస్తే అదర్స్ వచ్చేసి ఫార్మర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని సర్టెన్ ఏరియాలో స్టోర్ చేసి మళ్ళీ అమ్ముతారు. కానీ మా విఆర్ ఫార్మ్స్ ఎలాగంటే మేము వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత తోటకి వెళ్ళేసి కోసుకొని డైరెక్ట్ ఇంటికి డెలివరీ చేస్తాం.
ఓకే ఓకే. అంటే మీరు చెప్పేది ఏమంటే ఈ రోజు కోసుకున్న దాన్ని ఈ రోజే డెలివరీ ఇచ్చేస్తారనమాట. అంటే దీన్ని
ఈరోజే ఇస్తామని కాదు, వాళ్ళ దగ్గర ఆర్డర్స్ తీసుకున్నాక ఒక సర్టెన్ 5 kgs order వచ్చిందనుకో, ఈ ఫార్మర్కి ఫోన్ చేస్తాం, we are ready for to pick the 5. నువ్వు కూడా చూసావు ఇందాక వేరే ఆర్డర్ వచ్చింది 10 కిలోస్.
అవును.
సేమ్ అలా ఆర్డర్ వస్తుంది, కోసి పంపిస్తాం వెంటనే, వాళ్ళు ఫ్రెష్గా డెలివరీ చేస్తారు అనమాట.
అంటే మీదే తోట మీరే డెలివరీ చేస్తున్నారు ఫస్ట్. మీరే ఆన్లైన్ అంటే ఎక్కువ ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మనకి ఇక్కడ దళారులు అనేది తక్కువ రేట్ అడగడం వల్ల మనకి ఈ సమస్య వచ్చింది కాబట్టి మీరే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఇప్పుడు దీంట్లో అయితే మనం ఆన్లైన్లో పెట్టి అమ్మాలనే ఆలోచన అయితే వచ్చింది.
అమ్ముతున్నాము,
ఇంక ఇలా అని కాకుండా ఇంకా తోటి రైతులు ఇంకా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసేసి అమ్ముదాం అనుకుంటున్నారు.
తీసుకుందాం అనేసి.
ఇప్పటి వరకు అయితే జరుగుతుంది అయితే.
రోజు ఒక 100 కిలోల వరకు వెళ్తుంది. కానీ రిపీటెడ్ ఆర్డర్సే వస్తున్నాయి. అంటే ముందు ఫస్ట్ టైం తీసుకోండి వాళ్ళు వస్తారు, కానీ కొత్త వాళ్ళకి కూడా ఇది ప్రమోట్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో.
ఓకే ఓకే. అంటే ఇంకో దీంట్లో మనం ఆనందపడాలన్నా, ఎందుకంటే ఒకరు తిన్న ఇప్పుడు ఈ మన ఖర్జూరకాయ తిన్నవారు కాబట్టి వాళ్ళు మరీ మరీ వాళ్ళే ఆర్డర్ పెడుతున్నారు.
అదే
ఇప్పుడు మనకి ఎవరైనా కానీ తోటలో తీసుకోవాలంటే ఏం రేట్ ఇస్తారన్నా?
కిలో 150 లేకపోతే బేస్డ్ అని ఇక్కడ మనం ఫామ్ విజిట్ చేసి ఉంటుంది, కాయలు టేస్ట్ చూసి ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం 10 రూపాయలు అటు ఇటుగా ఇస్తాం, 150 140 కూడా ఇవ్వగలుగుతాం.
150, 140, 150కి అయితే 140, 150కి అయితే కేజీ అయితే మనం తోటలో అయితే ఇస్తామంటారు. వీళ్ళైతే ఆన్లైన్లో పెట్టి మనం అయితే వెబ్సైట్లో ఓపెన్ చేసి చూసుకుంటే 250 రూపాయలకి అయితే వీళ్ళైతే డెలివరీ, హోమ్ డెలివరీ అయితే ఇస్తామని చెప్తున్నారు.
కానీ ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే మాకు ఆన్లైన్ డెలివరీస్లో కూడా మాకు క్యాష్ బ్యాక్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాం మేము.
ఓకే.
ఏదన్నా యూజర్కి ఒక 2 kg delivery చేసామనుకోండి, దాంట్లో మేము లైఫ్ స్పాన్ వచ్చేసి ఈ కాయకి 7 days life span ఇస్తాం, షెల్ లైఫ్ పీరియడ్. ఒకవేళ 7 days లోపల ఏదైనా కాయలు కుళ్ళిపోయినట్లయితే, ఒకవేళ పచ్చికాయలు వాళ్ళకి వెళ్ళినట్లయితే వాళ్ళ ఫొటోస్ తీసి వాళ్ళ ఫోన్పే నెంబర్తో మాకు రెఫరెన్స్ ఉందన్నమాట. ఫార్మర్స్కి mail id ఉంది, నేను షేర్ చేస్తాను. ఆ అడ్రస్కి మీరు మెయిల్ చేసినట్లయితే మేము డబ్బులు కూడా రిటర్న్ చేస్తాము ఫోన్పేలో నుంచి. అంటే మీరు ఓన్లీ ఫ్రెష్ కాయలు తిన్నగల కాయలకు మాత్రం డబ్బులు ఇవ్వండి, పాడైపోయినది మొత్తం మా బాధ్యత అన్నట్టు.
ఓకే ఓకే, దానికి మళ్ళీ రిటర్న్ చేస్తాం అన్నట్టు. రిటర్న్ చేస్తారు, లేదంటే వాళ్ళు మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటే కాయలైనా పంపిస్తాము,
ఆర్డర్ని కాదు, వాళ్ళ మనీ వాళ్ళకి రిటర్న్ చేస్తాం. మెయిన్ ఉద్దేశం అంటే ఫ్రెష్ కాయల్స్ వాళ్ళకి డెలివరీ అవ్వాలి, వాళ్ళు కూడా డబ్బులకు వర్త్ అన్నట్టు ఉండాలన్నట్టు.
రిటర్న్ ఖర్జూర తోటలోకి వచ్చేసి నేను తెలుసుకున్న మెయిన్ విషయం ఏమంటే, ఇక్కడ ఒక వ్యాపారస్తుడు వచ్చేసి ఇప్పుడు వీళ్ళు 250 రూపాయలకైనా కూడా రోజు 100 కేజీల లెక్కన అయితే వీళ్ళైతే విఆర్ ఫార్మింగ్ గ్రూప్స్లో అయితే మనమైతే వీళ్ళైతే అమ్మడం అయితే జరుగుతుంది. కానీ వారు ఏం చేస్తారంటే హోల్సేల్గా అయితే వీళ్ళైతే వచ్చి వ్యాపారస్తుడు కాయలు అయితే వీళ్ళకి కనీసం అంటే ఈ సంవత్సరానికి అంటే ఫిబ్రవరి నుంచి అక్టోబర్ వరకు వచ్చే ఖర్చు కూడా ఈ కన్నా కాయలు తెంపుకొని పోతానని అడిగితే ఈయనకు బాధ చేసి వాళ్ళ కొడుకు చెప్తే వాళ్ళంటూ వెబ్సైట్ క్రియేట్ చేసి వీళ్ళైతే బెంగళూరు సరౌండింగ్స్లో అయితే ఇప్పుడైతే కాయలు అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు ఈ వెబ్సైట్ క్రియేట్ చేయడానికి కారణం ఏమంటున్నాడంటే ఈయన ఈ రైతు అనేది పండించుకున్న సరుకును అమ్ముకోలేని పరిస్థితి ఉంది కాబట్టి అయితే నేను ఆన్లైన్ స్టోర్ పెట్టుకుని అమ్మాలనుకుంటాను. అదేవిధంగా నా కాయలతో పాటు కూడా ఈ 2 years పోతే ఇంకా చుట్టుపక్కల ఉన్న రైతులకు అందరికీ కూడా మా స్టోర్ అంటే మా దగ్గర ఉన్న ఛార్జెస్ కాకుండా ఛార్జెస్ మాత్రమే తీసుకునేసి వాళ్ళ దగ్గర ఫ్రీ సర్వీస్ మాదిరిగా చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే తోటి రైతులు కూడా కష్టం ఉంది కాబట్టి ఇలా చెప్తున్నాడు అన్న. ఇంకో విషయం ఏమంటే ఈ కాయలు ఎవరికైనా మీకు ఎవరికైనా కానీ కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళకైతే వీళ్ళనైతే అప్రోచ్ అయినట్లయితే వీళ్ళ నెంబర్ ఇస్తాము, వెబ్సైట్ ఇస్తాము, చూడండి. చూసి మీకు కావాలనుకుంటే వీళ్ళైతే డెలివరీ ఇస్తారు. దగ్గర దగ్గర మన అన్నమయ్య జిల్లా కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కూడా కొద్దిగా బల్క్ అంటే 15-20 కేజీలు అలా అయితే వీళ్ళైతే కార్గోలో కూడా పంపిస్తామంటారు. ఇది సపరేట్గా ఇంటికాడ నేను చేసేది వెబ్సైటే కాకుండా కూడా మనం అయితే మాన్యువల్గా కూడా వీళ్ళైతే బాక్సులు అయితే ట్రైల్ వేసి ప్యాకెట్లో పెట్టి పంపిస్తారు. తినే ఫుడ్ కదా ఇది, తినడానికి అయితే మనం అయితే ఇది చాలా న్యాచురల్గా చాలా అంటే మేము కూడా వ్యవసాయం చేస్తాం 24x7, అంటే మేము ప్రతిరోజు వ్యవసాయమే చేస్తాం, ప్రతిదీ పండిస్తాం. టమాటాలు కానీ ఎక్కువగా టమాటా బొప్పాయి పండిస్తాం కదా, ఇది ఖచ్చితంగా కెమికల్ అయితే 100% ఉంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 0% కెమికల్. ఎలా అంటే మొక్క తీసుకున్నప్పటి నుంచి కూడా సేమ్ ప్రకృతి వ్యవసాయం అంటే ఎలా అంటే మొత్తం అంతా గొర్రె పిసుకలతో వేసేసి ఈ విధంగా ఎట్లా అంటే చాలా న్యాచురల్ గా ఉంది వీళ్ళ ఊరు కూడా.
మీరు చూసినట్లయితే పిసుకులు కూడా ఉన్నాయి, అంతా పిసుకులు వేసింటారు.
నాకైతే 100% వ్యవసాయం ఇది అయితే ఆర్గానిక్ అనేది అయితే ఉంది. దీన్ని తింటే కూడా చాలా హెల్తీగా ఉంటుంది ఈ ఫుడ్ అయితే నేను అనుకుంటాను. మీరు ట్రై చేయండి. రోడ్కి వీడియో డీటెయిల్స్ ఏమైనా కావాలంటే అంటే వీళ్ళ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చింటారు చూడండి.
ఆర్గానిక్ పండించడం అనేది రాకెట్ సైన్స్ కన్నా ఇంకా కష్టమైన పని అనమాట. రాకెట్ సైన్స్ అన్నా ఈజీగా రాకెట్లో పంపించాం, కానీ ఆర్గానిక్ పండించాలంటే పెస్ట్ కంట్రోల్ అది చాలా కష్టము.
అవునులే.
మేము కూడా ఇనిషియల్ డేస్లో నీమ్ 100 ml అది కూడా ట్రై చేసినప్పుడు ఒక్కొక్కసారి చావలేదన్నమాట రైనోసర్ బీటల్స్. దానివల్ల 5-6 మొక్కలు చనిపోవడం కూడా జరిగింది. మేము దానికోసం సైంటిస్టులను అప్రోచ్ అయితే వాళ్ళు ఇంకా ఇన్ ప్రాసెస్ ఉన్నారన్నమాట, దాన్ని కనుక్కోవడం ఎలా ఆర్గానిక్గా చంపాలి అన్నట్టు ఆ పురుగుని.
ఏ పురుగు వస్తుంది దీనికి?
రైనోసర్ బీటిల్ మళ్ళీ ఇంకోటి ఇంకా రెడ్ కలర్ దాంట్లోనే ఇంకో వేరియేషన్ ఉంటుంది అనమాట.
ఎక్కడ పడుతుంది అది పురుగు?
అది చెట్టు కాండంలో కింద నుంచి తొలిచేసి లోపల మొత్తం చెట్టు తినేస్తుంది.
భూమిలో నుంచి. దానికి కెమికల్ ఉంది కానీ ఆర్గానిక్లో ఏ మందు లేదనమాట.
లేదు, మేము ఇంతవరకు దాన్ని కొట్టలేదు, చెట్లు అయితే చనిపోయాయి అనమాట దాన్ని. మేము ఎంత గమేషన్ పొడి అవి కూడా వాడితే కూడా అది కూడా ఆర్గానిక్ ఇంక రాదని ఉద్దేశంతో నీమ్ పౌడర్తో ట్రై చేసాం, మ్యాక్సిమం అవ్వలేదు. ఇంకా మేము రీసెర్చ్ చేస్తాం, మిగతా ఏదైనా మిశ్రమాలతో పోతుందేమో అని చెప్పేసి రీసెర్చ్లో ఉన్నాం. ఇంకా నెక్స్ట్ 2 years లోపల అది ఏమైనా బయట నుంచి కూడా రీసెర్చర్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తూ కూడా హ్యాపీగా అన్నట్టు మేము అప్రోచ్ అయ్యాం కొంతమంది సైంటిస్ట్ని, అవ్వలేదు.
ఓకే ఓకే.
మీరు వచ్చేసి కాయలను వచ్చేసి మా ఫార్మ్స్లో కొనుక్కోవచ్చు, అంటే ఆన్లైన్ ఫామ్లో, అది ఆన్లైన్ షాప్ ఉంది మాకు, ఇది వచ్చేసి మా వెబ్సైట్ రీసెంట్ లాంచ్ చేసాము 2 days back. అది vrfarmersgroup.co.in వచ్చేసి మా వెబ్సైట్. అలాగే మేము గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంది, అక్కడ రివ్యూ రాయొచ్చు. మళ్ళీ వచ్చేసి మీరు మా ఫోన్ నెంబరు అంటే vrfarmersgroup@gmail.com ఒక మెయిల్కి మీరు మెయిల్ డ్రాప్ చేసినట్లయితే కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. అలాగే మాకు ఇంకొక మెయిల్ ఉంది, అది మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం మీ డీటెయిల్స్ మొత్తం.
వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఒకరో ఇద్దరు ఏమైనా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తే దాన్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.